నేను మీ doctor MV Shruti Muvva, Belief Hospitals, Khammam. So ఈ సమ్మర్ సీజన్లో ప్రెగ్నెంట్ మదర్స్ ఏ ఫ్రూట్స్ తినాలి అనేది ఎవ్రీ డే క్వశ్చన్ అండి. సో ఈ రోజు మనం సమ్మర్లో ఏ ఫ్రూట్స్ తినాలో డిస్కస్ చేసుకుందాం. అందరికీ ఇష్టమైన ఫస్ట్ ఫ్రూట్ మ్యాంగో. అది పచ్చిదైనా పండుదైనా అందరం తినొచ్చు. ప్రెగ్నెంట్ మదర్స్ ఒకటి లేదా సగం మ్యాంగో ఈజీగా తీసుకోండి, ఎంజాయ్ చేయండి. కాకపోతే ఎక్కువ మ్యాంగోస్ తింటే, 3-4 మ్యాంగోస్ తింటే కొంచెం మోషన్స్ అవ్వటం, వేడి పొక్కలు రావటం జరుగుతుంది. నెక్స్ట్ సెకండ్ది వాటర్ మెలన్. వాటర్ మెలన్ కూడా మంచిగానే తీసుకోవచ్చు. అది high in water content. So watermelon తీసుకోవచ్చు రోజు ఒక కొన్ని స్లైసెస్, 4 to 5 slices తీసుకోవచ్చు. మూడోది జాక్ ఫ్రూట్, పనసకాయ. పనసకాయతో చాలా మందికి అపోహలు ఉన్నాయి, పనసకాయ తింటే అబార్షన్స్ అవుతాయి అని. అట్లా ఏం లేదండి. పనసకాయలో హై ఫైబర్ కంటెంట్ ఉంటుంది. సో 3-4 పీసెస్ వరకు పనసకాయ కూడా తినొచ్చు. ఇంకొకటి తాటి ముంజలు, అవి రిచ్ ఇన్ వాటర్. సో ఒక 10 to 12 ముంజికాయలు కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఫ్రూట్ వచ్చి గ్రేప్స్, అవి తీసుకోవచ్చు. ఒక 5 to 6 grapes వరకు ఏం ప్రాబ్లం లేకుండానే తీసుకోవచ్చు. కాకపోతే షుగర్ ఉన్న మదర్స్, అంటే డయాబెటీస్ ఉన్న మదర్స్ మాత్రం కొంచెం గ్రేప్స్ అవాయిడ్ చేస్తే మంచిది. ఎందుకంటే షుగర్ లెవెల్స్ పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఈ 5 ఫ్రూట్స్ లోకల్గా సమ్మర్లో సీజనల్గా దొరికే ఫ్రూట్స్. మనకి నేచరే ఆ సీజన్కి మనిషికి ఏం కావాలి అనేవి సప్లై చేస్తూ ఉంటాయి. సో డెఫినెట్గా లోకల్గా సీజనల్గా ఉండే ఫ్రూట్స్ అన్నీ తినండి, but in moderation. Thank you.